హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈ కేక్ ఆర్డర్ అయితే న్యూ ఇయర్ రోజు అంటే 31st వచ్చింది. ఇదైతే కమాండ్ హాస్పిటల్ నుంచి వచ్చిందనమాట ఈ కేక్ ఆర్డర్. నేను కేక్ ఆర్డర్స్ ఏమీ రాలేదు, ఇంకా ఈసారి కూడా రావాలే అనుకున్నా. అంటే న్యూ ఇయర్కి నాకు కుదరలేదు కదా అప్పుడు చేయడం, ఇంకా అక్కడి నుంచి అయితే రావనుకున్నా కమాండ్ హాస్పిటల్ నుంచి. అంటే ఫస్ట్ మేము అక్కడే కదా ఉండేది. ఈ కేక్ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళైతే ఎప్పుడూ అంతే అనమాట, ఎన్నిసార్లు చెప్పినా ఇలానే చేస్తారు. ఏ రోజైతే కావాలో ఆ రోజుకు ఒక 3 అవర్స్ ముందు, లేకపోతే ఒక పూట అంటే ఈవినింగ్ కావాలనుకోండి ఆఫ్టర్నూన్ కానీ అలా చెప్తారనమాట. నేను ఎన్నిసార్లు చెప్పినా అంటే కొంచెం ఆలోచించుకోవడానికి టైం అనేది ఉంటుంది కదా ఒకరోజు ముందు చెప్తే అనేసి. అలా అని పెద్ద డిస్టెన్స్ కూడా కాదు. ఫస్ట్ మేము కమాండ్ హాస్పిటల్ ఉన్నప్పుడు మా ఫ్లోర్ కింద ఫ్లోర్ వాళ్ళు అనమాట వీళ్ళు. దీనికి నేను బాగా తెలుసు, అంటే నాకు ఫస్ట్ అక్కడ కేక్ ఆర్డర్ ఇచ్చిన ఫస్ట్ వ్యక్తి అనమాట. అందుకని ఎంత అర్జెంట్ ఆ కేక్ ఆర్డర్స్ ఇచ్చినా కానీ నేను అసలు మనా చేయను. అంటే ఎంత చిన్న కేక్ ఆర్డర్ ఇచ్చినా బోల్డ్ అని చెప్తారు వీళ్ళు. 4-5 కేక్స్ నుంచి వీటిలో ఒకటి వీటిలో ఒకటి అనేసి చెప్తారనమాట. అస్సలు విసుక్కోకుండా, ఓవర్ కాస్ట్ తీసుకోకుండా, నేను అందరికంటే తక్కువ కాస్ట్కి ఇచ్చే తినికే, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ నాకు కేక్ ఆర్డర్ ఇచ్చింది. అలాగే తను చాలామందికి కూడా రిఫర్ చేసిందనమాట. ఎవరైనా బర్త్డేస్ అలా ఉంటే మాట్లాడుకుంటాం కదా, వాళ్ళకి చెప్పుద్ది అనమాట. బయటికి వెళ్ళి తెచ్చుకోవడం ఎందుకు, చక్కగా మా పైన ఫ్లోర్ ఆవిడ నీట్గా మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే అది చేస్తుంది, బయట కన్నా కూడా కాస్ట్ చాలా తక్కువగానే చేస్తుంది అనేసి చాలామందికి రిఫర్ కూడా చేసింది. నేను ప్రతిసారి నవ్వుతున్న తనతో కూడా అనేస్తాను, నువ్వు ప్రతిసారి నన్ను కంగారు పెట్టేస్తావు, నీకు ఎన్నిసార్లు చెప్తాను, ఒకరోజు ముందన్నా చెప్పు అంటే తెలుసు కదా. అంటే ఆవిడ నేను బాగా క్లోజ్ కాబట్టి ఫోన్ చేసైనా చెప్పచ్చు, లేకపోతే కింద ఫ్లోరే కాబట్టి జస్ట్ అట్లా 4 మెట్లు ఎక్కొచ్చైనా చెప్పచ్చు. రేపు నాకు కేక్ కావాలి పలానా కలర్లో, పలానా డిజైన్లో, పలానా ఫ్లేవర్లో అనేసి చెప్పచ్చు కదా. అలా చెప్పనే చెప్పదు ఎవరైనా సరే అంతే. ఒక 3 అవర్స్ ముందు, 2 అవర్స్ ముందు, లేకపోతే ఆఫ్టర్నూన్, ఈవినింగ్ కావాలంటే ఆఫ్టర్నూన్ అలా చెప్పుద్ది అనమాట. చాలా వరకు ఎప్పుడు చాక్లెట్ కేకే తీసుకునేది, కానీ ఈసారి బటర్ స్కాచ్ అడిగింది. నేను బటర్ స్కాచ్ క్రంచ్ ఆల్రెడీ నేను ఎప్పుడు రెడీగా ఉంటుంది కాబట్టి నా దగ్గర నేను అదైతే యూస్ చేశాను. బటర్ స్కాచ్ సాస్ అయినా మనం యూస్ చేయొచ్చు. క్రంచ్ ఎలా రెడీ చేసుకోవాలి, సాస్ ఎలా రెడీ చేసుకోవాలి ఇంట్లోనే అనేది నేను ఒక వీడియో అయితే చేశాను. దానికి సంబంధించిన వీడియో అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేయండి. అలాగే మన దగ్గరికి రిపీటెడ్గా వచ్చే వాళ్ళు, అదే ఆర్డర్స్ ఇచ్చే వాళ్ళ దగ్గర టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది కదా. ఒకరికేమో సింపుల్గా ఇష్టం, ఒకరికేమో ఇలాంటి ఫ్లేవర్ పర్టికులర్గా ఒకటే ఫ్లేవర్ తీసుకుంటారని, కొంతమంది డిజైన్స్ హెవీగా ఇష్టం అలా ఉంటుంది కదా. కొంతమందికి కలర్ఫుల్గా కావాలి అనేసి, వీళ్ళకైతే ఎప్పుడు హెవీగానే కావాలన్నమాట. ఈ డిజైన్ రంగులు రంగులుగా కనిపించాలి కేక్. ప్రతిసారి వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు కేక్ డిజైన్ అనేది. అది హాఫ్ కేజీ అయినా సరే, బెంటో కేక్ అయినా, 1 కేజీ అయినా సరే డిజైన్స్ మాత్రం కంపల్సరీగా నేను పంపించాలి. ఎన్ని పంపించాలో అన్ని పంపిస్తే వాటిలో ఒకటి, వాటిలో ఒకటి, అంటే ఒక కేక్లో ఒక కలరు, ఈ కేక్లో ఈ డిజైను, అలా పర్టికులర్గా చూస్ చేసుకుంటారనమాట. పోనీలే నాకు అంత ఇదేం ఉండదు, ఎందుకో వాళ్ళతో అలా రిలేషన్ అయిపోయిందనమాట. నన్ను ఎంత విసిగిచ్చే పనులు చెప్పినా కూడా నేను చేసేస్తాను. తనకి కూడా తెలుసు. నేను అంటూ ఉంటాను, నువ్వు ఇన్ని హాఫ్ కేజీ కేక్ ఇచ్చేసి నాకు ఇన్ని చెప్తున్నావు తెలుసా, నీకు ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాను అంటాను. కానీ అట్లా సరదాగా నేను తీసుకుంటాను. ఈ డిజైన్ కూడా వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. ఈ డిజైన్లో వాళ్ళు చూసుకున్న దాంట్లో అయితే కింద బార్డర్ లేదనమాట. అప్పుడు మళ్ళీ ఫోన్ చేశాను, అది ఖాళీగా ఉంది, కింద ఏదన్నా ఫిల్ చేసేవా అన్నారు. వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నట్టుగా పీచ్ కలర్తో N1 నోజిల్తో రోజ్ హెడ్స్ చేసి, అలాగే 55026 నోజిల్తో ఇలా పింక్ కలర్ యాడ్ చేసి, అదే జెల్ కలర్ యాడ్ చేసి ఇలాగా స్టార్స్ లాగా పెట్టేశాను. అలాగే లీవ్స్ కూడా ఇచ్చేసాను అనమాట. కాకపోతే ఇక్కడ నేను చిన్న మిస్టేక్ చేశాను. ఏంటంటే మధ్యలో వచ్చేసరికి ప్యాటర్న్ కొంచెం పింక్ వచ్చేసి ఇలాగ జిగ్జాగ్లా చేస్తాం కదా, అలా పింక్లో పీచ్లో చేయాలన్నమాట. నేను అది మర్చిపోయాను. మర్చిపోయి ప్లెయిన్గానే ఉంచేసాను, అంటే వైట్తో చేసేసాను. తర్వాత ఫౌండెంట్తో పైన ఎడిబుల్ పెన్తో హ్యాపీ న్యూ ఇయర్ అని రాసేసాను అనమాట. ఆ ఫౌండెంట్ అన్న కనీసం పింక్ కలర్లో చేసి ఉండాల్సింది, మనం అక్కడ ప్లేస్ చేసాం కదా అది. కానీ నేను అక్కడికి వెళ్ళాక తనకి చెప్పాను అనమాట, నేను ఈ ప్యాటర్న్ అనేది మర్చిపోయిన, డిజైన్లో ఇది ఉంది, నేను ఇది మర్చిపోయాను అనేసి. కానీ తను ఏమన్నది ఎక్స్క్యూజ్ చేసేసి, అలాంటి ర్యాపో ఉందనమాట. నన్ను ఎంత విసిగిచ్చినా, నేను ఏదన్నా మిస్టేక్స్ చేసినా తను రిసీవ్ చేసుకుంటుంది, తను ఏది చెప్పినా నేను అవి చేసిస్తుంటాను అనమాట. అలాగా ఆ ర్యాపో అనేది ఉంది మాకు. కొంతమంది అయితే పర్టికులర్గా మేము ఆ డిజైన్ ఇచ్చాం కదా, మీరు అలా చేయలేకపోయారు కదా అనేసి అంటారు. అందుకని ముందుగానే ఏమైనా పిక్చర్స్లో ఉన్నాయి కానీ మనం రియల్గా చేయాలంటే దానికి కొంచెం ఫరక్ అనేది ఉంటుందన్నమాట. అది ముందుగానే మనం చెప్పాలి. నార్మల్గా ఎప్పుడు తీసుకునే వాళ్ళతో అయితే మనకు పెద్ద ఇది ఉండదు, కానీ ఎవరైనా న్యూ కస్టమర్స్ వచ్చి పర్టికులర్గా మాకు ఇలా కావాలి అని అనుకుంటే మనం ముందుగా అలాంటి దానికి సంబంధించిన ఐటమ్స్ మన దగ్గర ఉన్నాయా, అలాగే పిక్చర్స్లో లైటింగ్ వలన కలర్ డిఫరెన్స్ కొంచెం ఉంటుంది, డిజైన్ డిఫరెన్స్ అనేది ఉంటుంది. కంప్లీట్గా 100 to 100% అయితే చేయలేం కాబట్టి వాళ్ళకి ముందుగానే మనం చెప్పాలి. ఎప్పుడు ఉండే వాళ్ళైతే వాళ్ళు మనకు తెలుస్తుంది కాబట్టి మనకి ఇబ్బంది లేదు. ఇదైతే కమాండ్ హాస్పిటల్ కదా, నేను ఆ కేక్ తీసుకుని వెళ్ళి వాళ్ళకైతే ఇచ్చేసి తర్వాత మనీ తీసుకొని మళ్ళీ వెంటనే రిటర్న్ అయ్యాను. తను అన్నది కూర్చో టీ పెట్టిస్తానన్నాను, కానీ నాకు అక్కడ ఆల్రెడీ మళ్ళీ అక్కడ ఇవ్వాల్సిన ఆర్డర్స్ ఉన్నాయన్నమాట, నేను ఎక్కడైతే ఉంటాను అక్కడ. అందుకని మళ్ళీ వెంటనే రిటర్న్ అయితే వచ్చేసాను. ఫస్ట్ మేమున్న బిల్డింగ్కి అయితే రిపేర్ అయితే స్టార్ట్ చేశారు, జస్ట్ అవి కట్టి వదిలేశారు. అక్కడ కమాండ్ హాస్పిటల్కి వెళ్ళొస్తే చాలు ఏదో కోల్పోయినంత బాధ వేస్తుంది అనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.